హాయ్ అండి, నమస్తే. CHARI mobiles అండి. మన షాప్ వచ్చేసి కొత్త బ్రాంచ్ కమలానగర్లో ఓపెన్ చేసినాము. మనం త్రీ సిక్స్టీ నైన్ ఆఫర్తో కూడా కొన్ని మొబైల్స్ కూడా జియో ఫోన్లు ఇచ్చినాము. చాలామంది దాంట్లో YouTube రావడం లేదని అని చెప్తున్నారు కదా, అటువంటి కస్టమర్ల కోసం అని చెప్పి మనము జియో ప్రైమా టూ అని కొత్తగా లాంచ్ చేసినారు. అది ఇంతకుముందే ఉంది, బట్ అయితే స్టాక్ అయితే దొరకడం లేదు చాలా మంది దగ్గర. మన దగ్గర అయితే స్టాక్ చాలా ఉన్నాయి. ఈ ఫోన్ అయితే చాలా బాగుంది. ఒకసారి దీంట్లో ఏమేమి ఉన్నాయి మనం ఒకసారి కస్టమర్లందరికీ చూపిద్దాము. జియో ప్రైమా టూ అని చెప్పి కొత్తగా మోడల్ లాంచ్ చేసినారు. నూట ఇరవై మూడు రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే ఆ నూట ఇరవై మూడు రూపాయలు కాను మీకు ఫైవ్ హండ్రెడ్ ఎంబీ డేటా వస్తుంది, థర్టీ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. మీరు స్మార్ట్ ఫోన్లోనే సిమ్ అనేది దీంట్లో వేసుకోవచ్చు, లేదా కొత్త సిమ్ అనేది సిమ్ వేసుకోవచ్చు. ఇంటర్నెట్ కూడా వస్తుంది. దాంతోపాటు దీంట్లో స్పెషల్ ఏమంటే జియో యాప్స్లో అన్నీ ఉంటాయి కదా, అంటే జియో వాయిస్, జియో క్లౌడ్, ఆ జియో టీవీ వర్క్ అవుతాయి. తర్వాత దీంట్లో హెచ్డి వాయిస్ క్లారిటీ ఉంటుంది. ఆడియో వీడియో కాల్ రెండు చేసుకోవచ్చు. అంటే స్మార్ట్ ఫోన్ నుండి దీనికి వీడియో కాల్ చేసుకోవచ్చు, దీని నుండి వీడియో కాల్ చేసుకోవచ్చు. బట్ ఏమంటే వీడియో కాల్కి వచ్చేసి యాప్ వేసుకోవాల్సి వస్తుంది. చాలా సార్లు ఆన్లైన్లో కూడా దొరకడం లేదు. మనం వచ్చేసి కేవలం రెండు వేల ఏడు వందల యాభై రూపాయలకే ఇస్తున్నాము Jio phone. One year warranty, company warranty, replacement warranty ఇస్తారు. దీంట్లో వచ్చేసి క్వాల్కమ్ చిప్ వాడినారండి. మిగతా ఫోన్లతో ఇంతకుముందు ఫస్ట్ వచ్చిన దీంతో పోలిస్తే చాలా ఫాస్ట్గా ఉంది ఇది. జియో ప్రైమాటోలో స్పెషల్ ఏమంటే కుకు ఎఫ్ఎం అని ఒక యాప్ ఇచ్చినారండి. అది తక్కువ రేట్లో సబ్స్క్రిప్షన్ చేసుకుంటే మనం ఆడియో ద్వారా బుక్స్ చదువుకోవచ్చు. దాంతోపాటు జియో పే అనే యాప్ ఇచ్చినారు. అది యూపీఐ లాగా వర్క్ అవుతుంది. అంటే దీని ద్వారా మనం డబ్బులు వేసుకోవచ్చు, తీసుకోవచ్చు అన్నమాట. యూపీఐ కూడా వర్క్ అవుతుంది. దాంతోపాటు మ్యాప్స్ కూడా ఇచ్చినారండి. దీనికి జీపీఎస్ ఉంటుంది మొబైల్కి. ఆ జీపీఎస్లో మనం మ్యాప్స్ సెర్చ్ చేసుకొని మ్యాప్స్ చెక్ చేసుకోవచ్చు. లేదా స్టూడెంట్స్ కానీ, పెద్దవాళ్ళకి కానీ, ముసలిళ్ళకి కానీ ఎవరికైనా ఇచ్చినారంటే వాళ్ళని మనం ట్రాక్ చేయొచ్చు ఎక్కడ ఉన్నారని చెప్పి. దీంతో పాటు మనకి వికీపీడియా కూడా ఉంది. దీంట్లో ఏదైనా పిల్లలు కానీ స్టూడెంట్స్ కానీ ఏదైనా వాళ్ళకు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఎన్ గురు అనే ఒక యాప్ ఇచ్చినారు. దాని ద్వారా మనం ఇంగ్లీష్ లెర్న్ చేసుకోవచ్చు. కెమెరా కూడా క్వాలిటీ బాగుంది దీంట్లో. దీంట్లో పాటు దీంట్లో ఫేస్బుక్ కూడా ఇచ్చినారు, ఇన్బుల్ట్ ఫేస్బుక్ ఇచ్చినారు. అన్ని లాంగ్వేజ్ని సపోర్ట్ చేస్తుంది, ట్వంటీ ఫోర్ లాంగ్వేజ్లు సపోర్ట్ చేస్తుంది. గూగుల్ అసిస్టెంట్ కూడా ఉందండి. ఒకసారి మనం చెక్ చేద్దాము. గోదావరి గట్టు మీద రామచిలకవే సాంగ్ ప్లే.
సరే చారి గారు.
మీద రామసలకావే.
వాయిస్ కమాండ్స్ ద్వారా మనం సాంగ్స్ ప్లే చేయొచ్చు. తర్వాత కాల్స్ అలాంటివి కూడా చేయొచ్చు. ఈ ఫోన్ అయితే మనకి చాలా బాగుందండి. రెండు వేల ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది. ఇలాంటి మంచి మంచి ఆఫర్లు అయితే ఉంటాయి. CHARI mobiles సంప్రదించండి. CHARI three sixty nine mobiles. మన షాప్ వచ్చేసి కమలానగర్లో రాజ్ టవర్లో అనంతపురంలో ఉందండి. Okay, thank you.